హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? యూట్యూబ్లో ఎక్కువ మంది ఇవైతే చేశారండి. వీటి పేరైతే నాకు తెలియదు. ఫైనల్ చేద్దాం అనుకున్నానండి, నాకైతే కుదరడం లేదనమాట. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అయితే మా ఇంటికైతే వచ్చారండి. ఏదైనా స్నాక్స్ చేయనా అంటే మా అక్క వాళ్ళ పాప అయితే ఇవైతే చేసిందండి. వీటికి డిజైన్ అయితే నేనే పెట్టాను అనమాట. ఇంకా ఇవి ఎలా చేసుకున్నామని చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకా ఆలుగడ్డలను అయితే సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఉడికిన ఆలుగడ్డని స్మాష్ చేసేసి ఇంకా సాల్ట్, కారం, ఇంకా జొన్నపిండి వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక నచ్చిన షేప్లో అయితే ఇంకా మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకుంటే చాలండి. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా అయితే ఆలుగడ్డలతో రెడీ అయిపోయింది అనమాట డిష్ అనేది. వీటికి పేరైతే మేము పెట్టలేదండి. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేమ్ ఏంటనేది. ఇంకా ఫైనల్లీ సూపర్ ఉన్నాయండి ఇవైతే. ఇంకా పిల్లలందరికీ కూడా టమాటా సాస్ అయితే ఇచ్చేసాను, తినేసారండి. సూపర్గా ఉన్నాయని పిల్లలందరూ బాగున్నాయి అన్నారనమాట. ఇంకా మా హస్బెండ్, అలాగే మా అన్నయ్య, మా అత్తమ్మ, ఇంకా అందరూ అయితే తినేసామండి. మా పొట్టిది చాలా బాగున్నాయి అన్నదండి. వీటి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.